పుర్రల తట్టలు అనమాట. ఫుల్ వైట్ ఉన్నాయి చూసారా, తేనె ఫుల్ తేనెతో ఉన్నాయన్నమాట. కోసం ఇంకా ట్రై చేసి లోన పెడుతున్నాను. అన్ని ముళ్ళతొక్కలు వేస్తున్నాయి. ప్రతిదీ అడ్వెంచరే. ఇక ఇది సెకండ్ తేనె పొట్టు అనమాట. జీడి తోటలు, జీడిపల్లి కనిపిస్తున్నాయా? లాస్ట్ టైం 2 టైమ్స్ వచ్చినప్పుడు తేనె పొట్టు అనేది దొరకలేదు. అంటే ఏదో దొరికింది. సార్ ఫాస్ట్ రమ్మని చెప్తున్నారు అన్నమాట. రంగా తీసుకో.
దాదా.
సార్ గైస్,
సరే ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకోండి ఒక నిమిషం. ఒరే శివ, ఇగో క్లారిటీగా ఇగో ఈగలు అయ్యి,
సౌండ్ తగ్గించేస్తున్నా.
ఇది ఇదిగో ఇక్కడ చూడండి గాయస్, మీరు తేనెటీగలను చూడొచ్చు.
ఇగో ఇగో ఇవి ఈగలు.
నేను బయలుదేరుతాను.
ఇది బాగా తేనె అనమాట. మనకి సాధారణంగా ఎక్కువ దొరకదు, చాలా కష్టం. మా బావ మొత్తం ఖాళీ చేస్తున్నాడు.
మరి నువ్వు కొట్టు మనిషి ఇదిగో అబ్బాయి, నిన్నే మాకు ప్రతి దాంట్లో సాయం చేస్తున్నాడు.
మన బాబాయ్ మనకి బాగా సహకరించి తీయడానికి బాగా సహకరిస్తున్నాడు.
నువ్వు కొట్టు కొట్టు పడిపోతుంది. అవి కొట్టవరా మళ్ళీ కొట్టు కొట్టు ఎంతకన్నా చూసుకో.
వన్ అలా తట్లది ఇది
ఏది ఏది
అడుగు ఆగు ఆగు,
పైకి పైకి
ఏ
ఇగో
ఇలా పైకి ఉన్నాను.
తట్టలు చూపిస్తాను చూడండి ఒకసారి. పురుగుల తరగతి తట్టలు ఎన్నో చూడండి.
ఇగోరా
1 2 3 4 5 తట్టలు ఉన్నాయన్నమాట. వీటిని బొర్రతేనె అంటారు, బొర్రతేనె అనమాట. ఈగలు పెద్ద డేంజర్ కాదు, కానీ తేనె పొట్టు అయితే అలా ఉంది. ఒకసారి ఆగు.
మెలకడం చాలా కష్టం,
ఇలా కొడతా ఉండే పైకి చూడు. అదిరా మళ్ళీ ఒకసారి ఊది బాబాయ్ పొగ. వీడియో కూడా తీదా, వీడియో కూడా తీదా.
పురుగుల తట్టలు అనమాట. ఫుల్ వైట్ ఉన్నాయి చూసారా, తేనె ఫుల్ తేనెతో ఉన్నాయన్నమాట. కోసం ఇంకా ట్రై చేసి లోన పెడుతున్నాను. ఇప్పుడు చూడండి, ఇలాగే ఎవరు వీడియోస్ తీరు, బట్ మనం చాలా కష్టపడి తీస్తున్నాం అనమాట. ఇది దొరకడం చాలా కష్టం, మెలకడం కష్టం మెయిన్.
మెలకడం కష్టం.
సరే సార్, అంటే వెళ్ళిపోతే ఒకసారి కలుద్దాం ఫ్రెండ్స్ చూడండి.
కొడతారా?
చూడండి ఈగలు వచ్చేస్తున్నాయి.
చిన్న చిన్న తేనె తేలోని బొర్ర తేనెకి పాములు ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అంటే కిందనే బొర్రలో ఉంటుంది కాబట్టి దానివల్ల అనమాట. ఫస్ట్ నుంచి నాకు తేనె తీయడం అనేది ఒక డ్రీమ్గా ఉండిపోయింది. ఫుల్ తేనెతో ఉన్నాయి, తీసుకోవాలి తేనె వస్తానే ఉందన్నమాట. గొడ్డలు ఉంటాయి, గొడ్డలు గొడ్డలు గొడ్డలుగా ఉంది తేనె కనిపిస్తుందా మీకు?
ఇదిగో ఇదిగో పట్టుకో.
ఇగో
ఈగలు
గొడ్డలు గొడ్డలుగా తేనె పడేసి ఉంది. ఇగో ఇగో
ఇదిగో తేనె, ఇదిగో
తేనె కారిపోతుంది. పట్టుకో పట్టుకో బాగా పట్టుకో.
ఇదిగో కరిసింది డబ్బులు.
అగో ఇంకో పట్టు వచ్చేసి
ఇదిగో ఇదిగో పట్టుకో.
ఇంకో పొట్టు వచ్చింది. జాగ్రత్త తీసుకో తీసుకో వంశీ, వంశీ తీసుకో.
తీసుకో కరిసేస్తే తీసుకో.
ఎవరి మీద అయితే ఆడనే కరుస్తారు ఈగలు.
నేను
లైట్ వేయడం వల్ల ఏమవుతుంది అంటే తేనె ఎక్కువ కరిసేస్తుంది అనమాట.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇవి అన్నీ ఈగలు ఇప్పుడు ఎత్తున్నా అక్కడ వేసాను.
లైట్ అయితే కరిసేస్తండి. మరి మీ వీడియో తీయాలంటే ఖచ్చితంగా లైట్తో తీయాలి.
ఫ్రెండ్స్
ఇప్పుడు ఈ నిండా ఈగలే.
ఇంకో ఫ్రెండ్స్ ఈగ తేని
ఇది నాలుగు థర్డ్దా, థర్డ్ది ఇది.
లైట్ దూరం చెప్తాను.
ఇప్పుడు ఏమైంది బాబా, ఎందుకు నరుగుతున్నావు ఇంకా మళ్ళీ?
ఉన్నది ఉంది తేనె ఉండిపోయింది అందరూ మరి
ఇంకా తేనె ఎక్కడ ఉంది? లోపల ఉందా?
అంతవరకు వాడింగ్ చేస్తాడు, వికెట్ తీసి అది తీసుకున్నాడు.
లోపల ఉంది.
మరి గోల దగ్గర
కూడా వస్తాడు.
తేనె ఇంకా లోపలికి ఉందంట.
జాగా వచ్చేస్తుంది. జాగా అట్లే.
తేనె లోపల ఉన్న వాళ్ళు చెట్లు నరకాల్సి వస్తుంది. ఇది బతికే ఉంది చెట్టు, తాటి చెట్టుకి పట్టింది.
అబ్బాయి
ఆగరా ఆగరా ఆగరా. నీకు తేనె
తేనె అంత తేనె.
పట్టుకో.
సరే తీస్తారు ఫ్రెండ్స్.
బాయ్.
చూడండి ఫ్రెండ్స్,
కరిసేస్తే చూసుకో. అది తేనె
ఇక ఫ్రెండ్స్ నేను చాలా ఫ్రీగా తీస్తాను. ఈ తేనె చూసి తట్టుకోలేక తీసేస్తున్నాను.
కరిసేస్తారు బాబు.
ఈ తేనెలు చాలా ఎక్కువ ఉన్నాయి.
పొగ వదిలితే మీద పోతాయి ఈగలు.
ఇలాగ రా గంగ, ఒకసారి ఒకటి తీసి చూపిస్తాను.
ముందుగా కట్టది
వస్తుందా? భయం భయంగా ఉంది, బట్ ట్రై చేస్తున్నాను.
బాగా ఈగలు ఉంటే ఏం భయపడకరా, నేను ఏమనవు, నేను నీ ఇష్టం.
పట్టుకో.
అబ్బా చూడు చూడు,
దులుపు దులుపు.
దులుపు దులుపు ఏం కరవా.
దీని నిండా హనీయే. చూడండి ఇగో ఎంత honey ఉంది చూడుగో, కనిపిస్తుందా? వైట్, ఫుల్ వైట్. ఇలాంటి honey దొరకాలంటే చాలా అదృష్టం ఉండాలి.
ఆ గొడ్డలో ఉంటాయి.
చూస్తే చాలా మూడు సార్లు మిస్ అయితే దేవుడు సరైన అవకాశం ఇచ్చాడు నాకు.
అందులో పడితే
ఇందులో పెడితే ఫ్రెండ్స్.
అందరూ చూడండి ఎంత honey నొక్కి ఇగో.
అవి గొడ్డలు.